హలో అండి, అయితే మా బాబు పాస్తా ఛాలెంజ్ చేయాలి మమ్మీ, పాస్తా వండిపి అన్నాడు. ఇది ఎట్లా వండాలో నాకు తెలీదు. అయితే ఇసురు కాంచి ఇసుట్లో వేసిన, మామూలుగా దొడ్డు ఇది అవి వేస్తాం కదా, ఏంటివి నూడిల్స్, ఇట్లా ఉడికిచ్చే తర్వాత చేస్తారు కదా, ఆ టైప్లోనే వేస్తున్నా. మామూలుగా పాస్తా ఎట్లా చేయాలో ఏమో నాకు తెలియదు, అందుకే ఉప్మా టైప్లో చేసేద్దామని. ఇది ఉడకాలా నాన్న? ఉడికితే ఎట్లవుతుంది ఇది?
కొంచెం మెత్తగా అవుతుంది చూడు మమ్మీ. ఉడకలే మమ్మీ ఇంకా?
ఉడికినట్టు అనిపిస్తుందిగా.
అంతే అనుకుంటా మమ్మీ.
చికెన్లు మటన్లు బాగా వండుకొని తినేకొస్తాం కానీ ఈ పాస్తాలు గీస్తాలు మనకు రావు.
మరీ ఎక్కువ ఉడకనీయకు మమ్మీ,
అవునా? అయితే ఉడికిపోయినట్టే.
ఎందుకంటే అది చేసేటప్పుడు మళ్ళీ ఉడుకుతుంది మమ్మీ, మళ్ళీ పిసి పిసి అయిపోతుంది.
అవును, అయితే ఇది వడగట్టేస్తానన్నా.
ఆ.
వడగట్టేటప్పుడు డైరెక్ట్ మనం వేడి నీళ్ళు పోసినాం అనుకోండి, కాలిపోతుంది సింక్ పైపు. అందుకే నేనేం చేస్తా అంటే ఇగో ఇట్లా గిన్నెలో వాటర్ పోసి ఇప్పుడు వేడి నీళ్ళు పోస్తా, ఎందుకంటే ఆ కింద ఉన్న వాటర్కి వీటికి సరిపోతాయి ఆడికి. బాగుంది కదా టిప్పు, అయిపోయింది. ఆ సెగకి కాలిపోయేటట్టు అయిపోయింది రా నాయన.
ఆ.
వా, ఇప్పుడు కడాయి పెడతా. కడాయిలో ఏముండవు, ఆయిల్ ఉన్నట్టుంది. ఆయిల్ వడగట్టుకొని ఇట్లా జాలి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏదైనా బజ్జీలు గిజ్జీలు ఏ చేసినా కూడా అదంతా కూడా అట్లా ఉండిపోతుంది.
అయితే ఇందులోకి ఉప్మా లాగా తీసుకున్నా. కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా. ఇవి నా కొడుకే కట్ చేసిండు. రే కట్ చేసి రా చేస్తా అంటే కట్ చేసిండు. నా బిడ్డ ఏమో ఆమె బిజీలో ఆమె ఉంది. ఇందులో ఉప్పు ఉంటుందా చూస్తా, మళ్ళీ ఉప్పు వేస్తే ఎక్కువైపోగల. ఉప్పు వేయాలి. ఉడికిపోయింది, వేడి తగిలి ఇట్లా. ఇది మొన్న మా ఇంట్లో నా బిడ్డ తలకాయ కూర చేసి ఆడ పెట్టిపోయింది. వడ్డించుకుంటా ఉన్నా, పొయ్యి మీద చికెన్ ఉండే, ఇట్లా అని ఇట్లా వడ్డించుకుంటున్నా, ఈడ టచ్ అయిపోయింది. ఎంత కాలిందో చూడండి. నా పిల్లలు అయితే మొత్తుకురు, మమ్మీ మమ్మీ చూసుకోవా అని. మా ఇంట్లో కూడా నా బిడ్డ లేనప్పుడు మామూలుగా మేమే ఉంటాం కదా ఎక్కువ. అయితే టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా నా కొడుకు కట్ చేసి ఇస్తుంటాడు. నేను కిచెన్లో ఒక సైడ్ వంట చేస్తుంటే వాడు ఒక సైడ్ కట్ చేసి ఇస్తాడు. కటింగ్ మాత్రం మా బాబు. అయితే పప్పు మా రాముడు రుబ్బుతాడని చెప్పినా కదా, ఈరోజు పప్పు చేసిన, ముల్లంగి సొరకాయ వేసి, సారీ ముల్లంగి దోసకాయ వేసి పప్పు చేసిన. అయితే మా బాబు లేకుండా, మా రాముడు లేడు, ఏం చేసినా మిక్సీలో వేసి పట్టేసి పప్పు పెట్టేసిన. అది కూడా భలే టిప్పు కదా, పాటించండి అవసరం ఉంటే. అయితే పచ్చిమిర్చి వేసేస్తున్నా. అయితే రవ్వ ఉప్మాలో మామూలుగా ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ పోస్తుంటారు చాలామంది. అట్లా కాకుండా మూడు గ్లాసులు, మూడున్నర గ్లాసు అట్లా ఎక్కువ వాటర్. ఒక గ్లాసు రవ్వకి మూడున్నర గ్లాసు, నాలుగు గ్లాసులు వాటర్ పోసినారు అనుకోండి, కొంచెం లిక్విడ్ లిక్విడ్గా మంచిగా ఉడికి అందులో పల్లీ చట్నీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇది చేస్తుంటే నాకు ఉప్మా గుర్తొస్తుంది. ఉప్మాలో కూడా ఇది నేను టమాటా వేస్తా, సేమ్ ఆ ఉప్మా లాగానే చేస్తున్నా, ఇంకా అది నాకు తెలియదు నాన్న అని చెప్పేసి.
అయితే చాలా వీడియోస్లో ప్రతి వీడియో కింద కామెంట్ చేస్తుండు లక్ష్మణో ఏదో అనుకుంటా, చూస్తా. అమ్మా నా పేరు చెప్పవా మీ వీడియోలో అనేసి. ఇప్పుడు ఖచ్చితంగా తన పేరు చెప్పడం కోసమే చూస్తున్నా. లక్ష్మణ, లక్ష్మణ ప్రతి దానిలో కూడా
చూపి మమ్మీ. లక్ష్మణ ఉండొచ్చు.
ఆహా మామూలుగా లక్ష్మణ ఉండొచ్చేమో, అయితే డబల్ ఎన్ పెట్టారు, లక్ష్మణ కాదు లక్ష్మణ ఉండొచ్చు.
ఆ, లక్ష్మణ్ నాని.
లక్ష్మణ నిజంగా ప్రతి వీడియోలో నువ్వు కామెంట్ చేస్తున్నావు, చాలా మంచిగా చేస్తావు, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు ఎక్కడుంటారో కామెంట్ చేయండి. హైదరాబాద్లో ఉంటే కంపల్సరీ మనం కలుద్దాము. అయితే మన లక్ష్మణ్ మీరు ఎక్కడున్నా కూడా మీరు మీ ఫ్యామిలీ అంతా కూడా బాగుండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా హనుమాన్ని కోరుతున్నా. అట్లానే మన వాళ్ళందరూ కూడా బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా. నేను ఎవరిని ఏమీ చేయను. కొంతమంది మహిళలు ఎంత ఘోరంగా పెడుతుంటారంటే కామెంట్స్. నేను ఈ మధ్య పెడుతున్నా, నిజంగా ఆడవాళ్ళు మీకు జోహార్లు, ఆడోళ్ళే అమ్మ తల్లి. పర్లే కానివ్వండి, మీ ఓపిక ఎన్ని రోజులు ఉంటుందో, మీ ఓపిక గెలుస్తుందా నా ఓపిక గెలుస్తుందా చూద్దాం. అయితే ఇది అయిపోయిందన్న. టమాటా ఉల్లిగ టమాటా పచ్చిమిర్చి ఏగిపోయింది, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం. గంట పెడదాం. ఓహో అరే ఇవేంది ఎట్లా అయిపోయినాయి, అంటకపోయినాయండి. అరే ఓకే ఓకే అవుతున్నాయి. బా ఇలాంటివన్నీ ఎవరు చెప్తుంటారా? పప్పి తింటారా?
వాళ్ళందరూ తింటారు మమ్మీ. మన ఇంట్లో చేయవు నువ్వు ఇలాంటివి.
అంటే బాగుండేటట్టున్నాయి నాన్న.
బాగుంటాయి మమ్మీ.
ఎప్పుడు చిన్నప్పుడు తిన్నా.
నేను ఎప్పుడో చేసి పెట్టినట్టున్నా కదరా, కాకపోతే పెరుగేసి పెట్టినా కదా.
అదే చిన్నప్పుడు. ఆ.
నాన్న పెరిగేసి చేయనా అంటే పెరిగేసి కాదు మమ్మీ, వేరేలాగా చేయన్నావు. ఇంక నాకు ఎట్లా వస్తుంది నాన్న, అందుకే ఎట్లా చేస్తున్నా.
చూద్దాంలే అమ్మ, ఉప్మాలానే ఉంటుంది.
ఇగో ఉప్మాలాగా భలే ఉంది కదా చూడటానికైతే, మస్తు కలర్ఫుల్ ఉంది. నాకు తెలిసి ఇంక చాలు అనుకుంటానన్న,
అంతేనా? అంతే.
అంతేగా. ఇక ఉడికిపోయినాయి దానిలో.
తిని చూడమ్మా.
బాగుంది, అయిపోయింది. నువ్వు చూడు, పెడతా, కాలుతుందేమో.
ఒకటేమో చాలు.
ఎట్లుంది?
బాగానే ఉంది కానీ ఇంతేనా? ఇంక ఉడకాలా?
ఉడికిందన్న, ఉడికిందిగా.
అంతేనా?
ఇంకా మొత్తం ఇంకా మెత్తగా ఉడికిపోతే పిసిరు పిసిరు కరసకపోతుంది. మస్తు ఉడికిపోయింది. మావాడు అడిగిన పిస్తా పిస్తా
పాస్తా పాస్తా
మావాడు పాస్తా ఛాలెంజ్ కోసం అడిగిండు.
మా మమ్మీ పిస్తానే చేసిందండి.
దాన్ని పిస్తా చేసిన, మంచిగా చేసిన, సూపర్ ఉంది నాకైతే. నాలాగా ట్రై చేసి చూడండి, అసలు ఈ టేస్ట్ ఎట్లుంటుంది మీకు తెలుస్తుంది కదా. నాలాగా ట్రై చేసి చూడండి. నా బిడ్డ, నా కొడుకు, నేను చేసే పాస్తా ఛాలెంజ్ చూడనట్లయితే కంపల్సరీ చూడండి పవన్ నాగినేని youtube ఛానల్. అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా వేసుకోండి.